మామయ్య గగన్ గారికి ఆ నక్షత్రాన్ని దగ్గర కానివ్వను, నాకు గగన్ గారు కావాలి మామయ్య, ఏదో ఒకటి చేసి ఈ దత్తత కార్యక్రమాన్ని నేనే ఆపేస్తాను మామయ్య, నాన్నకి ఏదోలా నేనే సర్ది చెప్పుకుంటాను మామయ్య అని భూమి అంటుంది. ఎలాగమ్మా ఆపేస్తావని కేపీ అడుగుతూ ఉంటే ఏదో ఒకటి చేసి ఈ దత్తత కార్యక్రమం ఆగిపోయేలా చేస్తానని చెప్పాను కదా మామయ్య, ఎలా ఏంటి అన్నది నన్ను ఆలోచించని ఆలోచించుకునివ్వు అని భూమి చెప్తుంది. భూమి సగం దారిలోకి వచ్చింది, ఇక పూర్తిగా దారిలోకి వచ్చేయాలి అని కేపీ చాలా చాలా సంతోషపడుతూ మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమండి నూట ఎనిమిది ప్రదక్షిణలు అది కూడా మోకాళ్ళ మీదంటే నా వల్ల కాదండి, అసలు అత్తయ్య కట్నం డబ్బులు ఇవ్వలేదని నిజం చెప్పేద్దాం పదండి అని ఇందు వంశీతో అంటుంది. అమ్మో ఇప్పుడు చెప్పావంటే మొదటికే మోసం వస్తుంది ఇందు, కాబట్టి నూట ఎనిమిది ప్రదక్షిణలు ఏదో ఒకలా చేసేసేయని వంశీ అంటాడు. అయ్యో నాకు కాలు నొప్పులు వచ్చేసాయండి, నేను ఎప్పుడు చేయలేదండి అని ఇందు బాధపడుతూ ఉంటుంది. చూడు కోడలి పిల్ల గట్టిగా మొట్టు మొక్కుకొని నూట ఎనిమిది ప్రదక్షిణలు నువ్వు కూడా చేసేయాలి, ఎందుకంటే ఆ దొంగ విధవ రెండు కోట్లు ఎత్తుకొని వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడు నువ్వు మొక్కు తీర్చుకున్నావు అనుకో వాడు ఏదో ఒక విధంగా వాళ్ళ కంట పడిపోతాడు, ఆ రెండు కోట్ల డబ్బులు మనకు తిరిగి వచ్చేస్తాయి, కాబట్టి నువ్వు కానివ్వు కానివ్వు, ఇప్పుడు మొదలు పెడితే ఎప్పుడో మధ్యాహ్నానికి కానీ నూట ఎనిమిది పూర్తవ్వవు అని వెంకటేష్ సౌందర్య చెప్తారు. అలాగేనని ఇక ఇందు మోకాళ్ళ మీద ఒక నాలుగు అడుగులు వేయగానే దొంగ భార్య ఇద్దరు గుడి లోపలికి వస్తూ ఉంటారు. ఏమే సౌందర్య, మన కోడలు చాలా అదృష్టవంతురాలే, ఇలా నాలుగు అడుగులు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయటానికి వేసిందో లేదో అదిగో దొంగ ఈ గుడికే వస్తున్నాడు పెళ్ళంతో సహా అని చెప్పి వెంటనే వెంకటేష్ ఆ దొంగ విధవ దగ్గరికి వెళ్ళి ఏరా మా రెండు కోట్లు కొట్టేస్తావా అని షర్టు పట్టుకొని నిలదీస్తూ ఉంటే ఎవరండి మీరు, ఎక్కడో చూసినట్లు ఉంది అని అతను అడుగుతూ ఉంటాడు. అప్పుడే వంశీ ఇందు ఇందు అని కేకలు పెడుతూ రే దొరికిపోయావురా అని వంశీ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఆ దొంగకి గుర్తుకు వస్తూ ఉంటుంది. అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటే ఆ వెళ్ళరా వెళ్ళు, నీ భార్యని నాలుగు ఉతికామనుకో అప్పుడు నీ ఇంటికి తీసుకువస్తుంది కదా అని భార్యను పట్టుకొని సౌందర్య అరుస్తూ ఉంటుంది. దాంతో వాడు చేసేదేమీ లేక వెనక్కి వచ్చేస్తాడు. వీడు మా ఇంట్లో రెండు కోట్లు డబ్బులు కొట్టేశాడు అని అక్కడున్న జనాలందరికీ వెంకటేష్ చెప్పడంతో వీడిని నాలుగు తగిలిస్తే ఆ డబ్బులు తిరిగి ఇచ్చేస్తారు అని జనాలందరూ అని కుమ్మేస్తూ ఉంటారు. ఆపండి పదివేలకి నేను ఇన్ని దెబ్బలు తినలేను, నేను నిజం చెప్పేస్తాను, నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అని ఆ దొంగ అడుగుతూ ఉంటే రే ఏంట్రా నిజం అని వెంకటేష్ ప్రశ్నిస్తూ ఉంటాడు. చూడు పదివేలు ఇచ్చి మీ ఇంట్లో కట్నం కన్నం వేయమని మీ వాడే నన్ను అరేంజ్ చేసుకున్నాడు, అసలు అందులో రెండు కోట్ల డబ్బులు ఉంటే నాకు పదివేలు ఇచ్చి ఎందుకు కన్నం వేయమని అంటాడు. చూడు కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి, అందులో కట్నం డబ్బులు లేవు, ఏమీ లేవు, కట్నం మీరు ఇక ఎప్పటికీ మీ కోడల్ని అడగకూడదని మీ వంశీ ఇలా ప్లాన్ చేశాడు అని అసలు నిజం చెప్పేసి పదవే మనం దర్శనం చేసుకుందామని అతను వెళ్ళిపోతాడు. ఏరా నీ భార్య మాటలు విని నువ్వు మమ్మల్ని మోసం చేస్తావా అని వంశీ వాళ్ళ నాన్న వంశీ చెంపలు పగలగొడుతూ ఉంటాడు. నాన్న నాన్న ఆగండి నాన్న అని వంశీ అరుస్తున్నా కూడా ఏమండి వీడి తప్పు లేదండి, ఎందులో ఇదిగో ఇదే మన వాణ్ణి దాని కొంగున కట్టేసుకుని ఇదంతా జరిపిస్తూ ఉందని వెంటనే సౌందర్య ఇందు చెంప పగలగొడుతుంది. అమ్మ ఆగండమ్మా అని వంశీ ఎంత చెప్తున్నా కూడా ఏమండి ఇప్పుడే ఇన్ని చేసిందంటే ఇంకొన్ని రోజులు పోతే మన ఇద్దరికి విషం పెట్టి మరి చంపమని కూడా చెప్పేస్తుందండి. చూడు కట్నం డబ్బులు తీసుకువస్తే నువ్వు ఇంటికి రాలేకపోతే రారా వెళ్దామని వంశీని లాక్కొని వెళ్ళిపోతారు. వంశీ ఎంత చెప్తున్నా కూడా వినకుండా వాళ్ళు లాక్కు వెళ్ళిపోతూ ఉంటే ఇందు ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. తర్వాత శరత్ చంద్ర శోభ చంద్ర ఫోటో మాట్లాడుతూ మాట్లాడుకుంటూ ఉంటాడు. శోభ, నేను భూమిని దత్తత తీసుకుంటున్నాను, నీకు చెప్పకుండా ఇప్పటి వరకు ఏ పని చేయలేదు కదా, ఇప్పుడు కూడా నీకు చెప్పే చేస్తున్నాను శోభ అని మాట్లాడుతూ ఉంటే నాన్న మీతో మాట్లాడాలంటూ భూమి అక్కడికి వస్తుంది. ఏంటో చెప్పమ్మా, నేను కూడా నీతో మాట్లాడాలి అని శరత్ చంద్ర అంటే ఫస్ట్ మీరే చెప్పండి నాన్న అని భూమి అంటుంది. చూడమ్మా భూమి, ఎప్పటి నుంచో నేను నీకు ఈ విషయం చెప్దామని అనుకుంటున్నాను, కానీ నువ్వు ఎక్కడ మీ అపూర్వ పిన్నిని అపార్థం చేసుకుంటావోనని నేను చెప్పలేకపోయాను. నువ్వు నాకు పుట్టిన అక్రమ సంతానం అని ఊరంతా కూడా పుకారుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ నోట ఈ నోట చేరి అది మీ అపూర్వ పిన్ని దగ్గరికి కూడా చేరిపోయింది. అప్పుడు మీ అపూర్వ పిన్ని కూడా ఆ విషయమై ఆ విషయంపై చాలా బాధపడింది. అందుకే నిన్ను ఈ ఇంటికి దూరంగా హాస్టల్లో ఉంచుదాము పెంచుదాము అని చెప్పింది. ఆ క్షణం నేను కూడా అది నిజమే అని మీ అపూర్వ పిన్నికే సపోర్ట్ చేశాను. కానీ ఆ మరుక్షణమే నేను నీ గురించి ఏం ఆలోచించానో తెలుసా? అలా కనుక చేస్తే నేను నిన్ను డస్ట్ డస్ట్ బిన్ లో అప్పుడే పుట్టిన కూతుర్ని డస్ట్ బిన్ లో పడేసినట్లు అయిపోతుంది. అందుకే నేను నిర్ణయం మార్చుకున్నాను, నిన్ను దత్తత తీసుకోవాలనుకుంటున్నాను. నేను గగన్ మీద పంతంతోనో కోపంతోనో నేను దత్తత తీసుకోవటం లేదు, నేను నేను మనస్ఫూర్తిగా నిన్ను దత్తత తీసుకుంటున్నాను. ఈ విషయం నువ్వు అర్థం చేసుకుంటావు కదా అమ్మా అని శరత్ చంద్ర అనడంతో అర్థం చేసుకుంటాను నాన్న అని భూమి అంటుంది. చూడమ్మా, అదిగో నువ్వు నాకు శోభాచంద్రకి పుట్టిన కూతురువి, నువ్వు మా ఇద్దరికి పుట్టిన కూతురు అమ్మా నువ్వు. చూడు శోభ, మనం పుట్టిన కూతురు ఎక్కడ ఉంది అని నేను ఎప్పుడూ ఆలోచించలేదు, కానీ నువ్వు తిరిగి వస్తున్నా అని చెప్పావే, భూమిలా తిరిగి వచ్చింది మన కూతురు భూమి శోభాచంద్ర, మన కూతురు భూమి నేను దత్తత తీసుకుంటున్నాను అని. చూడమ్మా అదిగో మీ అమ్మ శోభాచంద్ర, చూడమ్మా చూడు అని శరత్ చంద్ర చూపిస్తూ ఉంటాడు. దాంతో భూమి కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని శరత్ చంద్ర అడుగుతూ ఉంటే ఏమీ లేదు నాన్న, ఏవి ఆనంద బాష్పాలు అని భూమి చెప్తుంది. నువ్వు ఆనందంలోనైనా ఇలా కన్నీళ్లు పెట్టకూడదమ్మా, కాసేపట్లో దత్తత కార్యక్రమం పూర్తయిపోతుంది, నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి, నువ్వు నాకు శోభకి పుట్టిన కూతురువి అని చెప్పి శరత్ చంద్ర వెళ్తాడు. శరత్ చంద్ర వెళ్ళగానే భూమి శోభచంద్ర ఫోటోకి దండం పెట్టుకుంటూ, చూడమ్మా నాన్న ప్రేమకి నేను అడ్డు మాట్లాడలేకపోతున్నాను, కానీ ఈ దత్తత కార్యక్రమం అయిపోతే నేను గగన్ బావకి దూరం అయిపోతాను, గగన్ బావని నేను ప్రేమిస్తున్నానన్న విషయం నీకు తెలిసిందే కదమ్మా, ఏదో ఒకటి చేసి నువ్వే దత్తత కార్యక్రమం ఆగిపోయేలా చెయ్యమ్మా, నాకు గగన్ బావ కావాలమ్మా, నేను గగన్ చేసుకోవాలమ్మా అని భూమి వేడుకుంటూ ఉంటుంది.
పెళ్లి
తర్వాత భూమి శోభాచంద్ర ఫోటోని పట్టుకు వెళ్తూ ఉంటే అది చూసేసిన గోరింటాకు దత్తత కార్యక్రమం దగ్గర పడిపోతుంది, ఈ భూమి ఫోటోని కూడా పట్టుకెళ్తుంది అని ఈ విషయం వెంటనే అపూర్వకి చెప్పాలి అని పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. తర్వాత అపూర్వ ఊకే కుర్చీలో కూర్చొని దత్తత కార్యక్రమాన్ని ఎలా ఆపాలా అని తెగ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఉన్నట్లుండి అరుపులు నవ్వులు వినిపిస్తూ ఉంటాయి. ఎవరు ఎవరు అని అపూర్వ చుట్టూ చూసుకుంటూ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఉన్నట్లుండి గాలి వస్తూ ఉంటుంది, నవ్వులు వినిపిస్తూ ఉంటాయి. ఎవరు అని అపూర్వ అడగటంతో ఏంటి మర్చిపోయావా అపూర్వ, నేను శోభచంద్రని, నా ప్రాణాలు తీసేసి నా జీవితాన్ని నాశనం చేసేసావు కదా, నా ప్రాణాలు తీసేసి నా బిడ్డకి అమ్మని లేకుండా చేసావు, నువ్వు చేసిందంతా కూడా అప్పుడే మర్చిపోయావా ఏంటి అపూర్వ ఏంటి అని శోభాచంద్ర గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. అయితే మనిషి మనిషిని మాత్రం చూపించరు. దాంతో అపూర్వ ఒక్కసారిగా ఆ కుర్చీలోనే కుప్పకూలిపోయి శోభాచంద్రక్క శోభాచంద్రక్క అని టెన్షన్ పడుతూ వణికిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు నీ మంచితనంతో నువ్వు నన్ను అక్క అని పిలిచినంత వరకే, నేను నిన్ను నమ్మినంత వరకే నేను నీకు అక్కని, కానీ ఇప్పుడు నేను నీకు అక్కని కాదు, నువ్వు నన్ను మోసం చేసి మోసం చేసి నా ప్రాణాలు తీసేసావు కదా, ఇప్పుడు నేను నీ ఆగర్భ శత్రువుని, ఇప్పుడు నేను నీకు అక్కని ఎలా అవుతాను, ఇంకా అక్క అని పిలుస్తున్నావు, నేను నీ ఆగర్భ శత్రువుని అపూర్వ అని శోభచంద్ర మాటలు గట్టిగా వినిపిస్తూ ఉండటంతో దాంతో అపూర్వ ఇంకా ఇంకా టెన్షన్ పడిపోతూ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక రేపటి ఎపిసోడ్ లో అపూర్వకి విషం కలిపిన కాఫీ భూమి ఇచ్చిందని చెప్పి భూమిని పోలీసులకి పట్టిస్తూ ఉంటారు. అయితే ఇదంతా నేను చేయలేదు అని భూమి నిరూపించేసుకుంటుంది.